అల్లాహు అక్బర్. Happy Ramadan guys. May 20 గ్రామ స్వరాజ్య యాత్ర. Pawankalyan గారు ఈ పోరాట యాత్రనే పోరాటాలకు పుట్టిల్లు శ్రీకాకుళం నుంచి మొదలు పెడుతున్నారు. నాకు అది ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా అర్థం కావట్లేదండి. ఒక రకమైన ఉద్వేగం అనాలా ఏమనాలో అర్థం కావట్లేదు దాన్ని. ఎందుకంటే పొద్దున్న కొంతమందితో మాట్లాడుతుంటే పార్టీలు అది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు, అది అలా లేదు, ఇది ఇలా లేదు, ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇది వరల్డ్స్ బెస్ట్ టాప్ క్లాస్, ఈ ఫస్ట్ కంట్రీస్ ఉంటారు చూసారా, ఫస్ట్ కంట్రీ నేషనల్స్ అని, అలాంటి ఒక దేశాల్లో ఉండి ఒక బెస్ట్ క్లాస్ పార్టీలో ఇది ఉండిపోవాలి. ఇప్పుడు ఈ పూట కరెక్ట్గా ఉండిపోవాలి. ఏ మాట్లాడినా ఒకటి ఏంటంటే ప్రతి ఒక్కరికైనా పిఆర్పితో కంపారిజన్. ఏమంటే ఇప్పుడు చిరంజీవి అని ఒక ఆయన పార్టీ పెట్టాడు, వచ్చాడు, ఆయన సక్సెస్ అవ్వలేదు సరే, కానీ అట్లీస్ట్ ట్రై చేశాడు కదా. ట్రై చేయకపోతే తప్పు, అవ్వలేదు అవ్వకపోవటం వేరే విషయం. ఏంటి ఇప్పుడు ఆయన కంటెస్ట్ చేసి ఏదో ఒకసారి రూల్ చేసి ఏమన్నా తప్పు చేస్తే ఒక రకం. అలాంటి ఒక పరిస్థితిలో మళ్ళీ Pawankalyan వచ్చి పార్టీ పెడతా ఉంటే ఎంత ధైర్యం కావాలో మనిషికి. అదంతా పెట్టుకుని వచ్చాడు. వస్తే అయితే ఇప్పుడున్న జనాభా ఎలాంటి వాళ్ళు అంటే మనం మీదటి కరుతున్నాడు చూసారు, మీదటి పీకేస్తున్నాడు మనిషిని పట్టుకుని, అలాంటి ఉన్మాదులు, లేదంటే జ్ఞానం ఉన్న బుద్ధిహీనులు, అతిగా చదివేసి తెలివితేటలు ఎక్కువైపోయి పార్టీ మీద పగ అనమాట. ఇంక ఇది రాకూడదు, ఇలాంటి ఒక పార్టీ రాకూడదు. ఇలా ఇంక ఎంత కసి అంటే లోపల వీళ్ళందరికైనా ఎందుకంత కక్ష, ఎంతకంత విషయం అర్థం కావట్లేదు మనుషులకి. వంద వంద లెక్కలు చెప్తున్నారండి, ఓ రెక్కేస్తున్నారు రెక్కేస్తున్నారు పడిపోయి. ఏంటంటే పార్టీ అంటే పర్ఫెక్ట్ గా ఉండాలంటే 100%. ఎక్కడ ఉంటుందండి? కంపేర్ చేసినప్పుడు కూడా ఇప్పుడు చిరంజీవి గారు Pawankalyan కంపేర్ చేయడానికి ఇప్పుడు వరల్డ్ రెనోడ్ లీడర్స్, లేదంటే మనకు తెలిసిన ఎన్టీ రామారావు గారు, వైఎస్ఆర్ గారు, లేదంటే మనం సడన్ గా ఇప్పుడు మిమ్మల్ని మోడీ గారు అన్నదమ్ములు ఎవరైనా చెప్తే ఎవరికి తెలుసండి? కంపారిజన్ ఏంటి అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది పక్కన పెడితే అప్పుడు ఏదో మేము చేస్తూ ఇప్పుడు మమ్మల్ని చేయలేదు, ఈ ఊహల్లో బతుకుతా ఈ రకం జనాభా అండి. వీళ్ళని ఏం చేయాలో అర్థం కావట్లేదు. అయితే ఉన్మాదులు, లేదంటే ఇలాంటి వాళ్ళ మధ్యలో వస్తున్నాడండి Pawankalyan. ఈ మనిషికి అవసరం అంటారు ఇవన్నీ నేను, అయినా వస్తున్నాడు. ఎవరి కోసం? మన కోసం. ఏమంటే ఇప్పుడు Pawan కళ్యాణ్ని మీరు నేను ఎవరో ఒకళ్ళు మన స్తోమత తగ్గట్టు నిజంగా అతను ఏం పని చేయను అన్నా కూడా మన ఇంట్లో పెట్టేసుకుంటారా? పోన్ నేను ఆయన ఒక్కడిని భరించగలను, నాలాంటి వాడు 10 మందికి వెళితే కుటుంబం మొత్తాన్ని పోషించుకోగలను మనం. అంత సంపన్నుడు ఇంకొక అతను ఉంటే మొత్తం కుటుంబాన్ని ఒకటే చూసుకోలేట. అతను పని చేయకపోయినా నెత్తిన పెట్టుకునే వాళ్ళు లేరా నిజంగా పవన్ కళ్యాణ్కి?
అసలు అతనికి అవసరం ఏంటండి? ఈ ఇంత నికృష్టం అతనికి అవసరం లేదు. నిన్న ఆ ఫోటోలు అవి చూస్తుంటే బాత్రూంలో ఇల్లు అవసరం అండి పవన్ కళ్యాణ్కి? ఇదంతా అవసరం అసలు నిజంగా? ఎంత సుఖమైన జీవితం అండి అదంతా వదులుకుని ఎవరి కోసం వస్తున్నాడండి? ఇలాంటి రానివ్వాలి కదండి. అసలు మన కోసం మాట్లాడటానికి మనిషి కావాలి కదా మనకు కూడాను. తినేస్తున్నారు, మీకు తెలవదా? ఎవడు మనస్సాక్షి గాడికి తెలవదా? ఈ రోజున రాష్ట్రంలో బ్రతికే ప్రతి ఒక్కడు మన నెత్తి మీద 1,00,000 రూపాయలు అప్పు ఉంది. అది ఎవరు కట్టాలి? మనమే కట్టాలి. ఎక్కడో ఇలా గవర్నమెంట్ సొమ్ము తినేస్తానికి అదృష్టం ఉండాలని కూడా ఒకడు, లేదంటే ఎవడు తిన్నోడు ఎవడంటే తిన్నోడంటే ఎవడు తినేస్తున్నాడు? నీ డబ్బులే తింటున్నాడో నీయే, నీ డబ్బులు మింగేస్తున్నారు వాళ్ళంతా. నీ నెత్తి మీద 1,00,000 రూపాయలు పెడితే నేను 30,000 కూడా కొనరు ఈ రోజున. ఎందుకంటే 70,000 80,000 ఒక్కొక్క నెత్తి మీద అప్పు ఉంది. దీనికి అకౌంటబుల్ పాలిటిక్స్ మాట్లాడాలి. దాని గురించి అడుగుతాను. మన గురించి ఒకడు వస్తున్నాడు, కొంచెం రానివ్వండి బయటికి. అంత కసి ఏంటి అసలు? అతనికి అధికారం ఇవ్వకుండా అతని మీద అంత కక్ష ఏంటి? ఒక్కొక్కడికి పగబట్టేస్తున్నారు ఎందుకు ఒక్కొక్కళ్ళను? ఇది మళ్ళీ మేము Janasena అభిమానం వాళ్ళని చెప్పుకుని పగబడుతున్నారు. ఇది ఇంతకన్నా దారుణం నికృష్టం లేదు. అవతలోడు పోయినాడు ఏదో బతుకు తెరువు కోసం, ఎందుకంటే ఆడు ఆల్రెడీ పార్టీ పెట్టారో లేదంటే ఇంకోటి చేశారో, వాళ్ళు బాగుపడటం కోసం మాత్రం వాళ్ళు చేస్తుంటే మీరు Janasena మీద కసి పగబెట్టేసుకుంటున్నారు. మళ్ళీ సొంత వాళ్ళు అని చెప్పుకుంటున్నారు. ఎందుకో తెలియదు. అంత బానిసత్వం ఎక్కడి నుంచి వచ్చింది అలా? అదేదో సినిమాలో రంగస్థలంలో ఎందులో అంటాడు చూసారా, మీ డబ్బులే తినేస్తున్నాడు రా ప్రెసిడెంట్, మీ డబ్బులు తినేస్తున్నాడు అంటే మళ్ళీ అదే ప్రెసిడెంట్ అక్కడ వెళ్తే ప్రెసిడెంట్ గారు వెళ్ళిపోతున్నాడు అని వెనకాల వెళ్ళిపోతున్నారు. అంతకన్నా మీరేం ఈ రోజున గొప్పగా బాగుపడిపోయింది ఎవరు లేదు. చదువుకున్న బుద్ధిహీనులు ఇలాంటి వాళ్ళ మధ్యలో అయితే అతిగాళ్ళు లేదా సుతిగాళ్ళు మీద రెక్కేసే వాళ్ళు అయితే ఇంకొకళ్ళు అంటే ఆదర్శం మాత్రం మాట్లాడతారు. Impossible best is the enemy of possible good. అసాధ్యమైన ఆదర్శం సాధ్యమయ్యే మంచికి చేటు. ఇలాంటి జనాభా మాత్రం ఉన్నారు. అయితే ఎక్కడో మాట్లాడతారో లేదా మీద రక్కుతారు. వీళ్ళ మధ్యలో వచ్చి ఈ రాష్ట్రాన్ని ఏదో చెయ్యాలనుకుంటున్నాడు. నేను ఉన్నంత వరకు పవన్ కళ్యాణ్ అండి. ఇది Janasena తప్ప రెండోది ఉండదు. ఎవడు ఎక్కడ ఉంటాడో ఉండండి, మీ కర్మకి మీరు ఉండండి. ఎందుకంటే ఇది రేపు మూసేసి రకం పార్టీ కాదు, ఉండిపోతుంది అలాగా. సో నా అస్తిత్వం నాకు ఉండిపోతుంది. నిజాయితీ గలవాడు, అందులో అనుమానం లేదు. ఇలాంటి వాడు ఉంటాడు, నేను అతనితోటే ఉంటాను, అయిపోయింది అంతే. ఎవడు ఉంటాడో ఉండండి. ఎందుకంటే they laugh at you, they fight with you, they ignore you and finally you win. నిన్ను పట్టించుకోరు, నిన్ను చూసి నవ్వుతారు, నిన్ను హేళన చేస్తారు, వెకిలి మాటలు మాట్లాడతారు, 100 చేస్తారు, కానీ నువ్వే నగ్గుతావు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.